మనం ఈ వీడియోలో పళ్ళుని నైవేద్యంగా సమర్పించేటప్పుడు ఏ పండుని ఏ పేరుతో నైవేద్యంగా సమర్పించాలి అనేటువంటిది చెప్తాను. మీరు తెలుసుకుని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ముందు వీడియోలో అన్నప్రసాదాల గురించి చెప్పాను. ఆ వీడియోను కూడా ఒకసారి చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. ముందుగా అరటి పండుని కదలీ ఫలం నివేదయామి అని చెప్పి చెప్పాలి. కొబ్బరికాయని నారికేలం నివేదయామి. బత్తాయి, నారింజ వంటి పళ్ళని నైవేద్యంగా పెట్టేటప్పుడు రసఫలం నివేదయామి. అదే దానిమ్మకాయని నైవేద్యంగా సమర్పిస్తే దాడిమి ఫలం నివేదయామి. జామకాయని నైవేద్యంగా పెట్టేటప్పుడు బీజాఫలం నివేదయామి. సీతాఫలాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటే బహుబీజాఫలం నివేదయామి. యాపిల్ని నైవేద్యంగా పెడుతూ ఉంటే కాశ్మీర ఫలం నివేదయామి. నేరేడు పళ్ళని నైవేద్యంగా సమర్పిస్తుంటే జంబూ ఫలం నివేదయామి. రేగుపళ్ళు నైవేద్యంగా పెడుతూ ఉంటే బదరీ ఫలం నివేదయామి. మామిడి పండుని చూత ఫలం నివేదయామి. ఈ విధమైనటువంటి పేర్లతో వాటిని నైవేద్యంగా దేవతలకి సమర్పించవచ్చు. ఒకవేళ నేను చెప్పనటువంటి ఏదైనా పళ్ళు మీరు నైవేద్యంగా సమర్పిస్తుంటే వాటిని కింద కామెంట్ రూపంలో పెట్టండి. వాటి పేర్లు కూడా మీకు నేను తెలియజేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.